నా పేరు షేక్ ఖుదా. మా తాతయ్య గారు షేక్ వలి. మాది విజయవాడే. యాక్చువల్లీ ఇక్కడికి రాకముందు ట్వంటీ ఫోర్టీన్లో తాతయ్య గారికి క్యాన్సర్ ఉన్నట్టు రికగ్నైజ్ అయింది. అప్పటి నుంచి ఆయన కీమోస్ కూడా చేసి చేయించుకున్నారు. ఒక నియర్లీ ఒక ట్వంటీ కీమోస్ దాకా I think so. చేయించుకున్న తర్వాత రెడ్యూస్ అయింది, బట్ పెయిన్ అనేది ఇంకా ఆయనకు తగ్గలేదు. అప్పటి నుంచి అక్కడ మెడిసిన్ యూజ్ చేస్తున్నా కూడా ఆయనకి పెయిన్ అనేది రెడ్యూస్ అవ్వలేదు. ఆ తర్వాత ఈ హాస్పిటల్ గురించి మేము త్రూ మొబైల్ మొబైల్ ద్వారా ఈ ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ వాటిల్లో నేను తెలుసుకుని రీసెర్చ్ చేసి వీళ్ళకి కాంటాక్ట్ అయ్యి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ మంత్ మెడిసిన్ యూజ్ చేసాం, డాక్టర్ గారు ప్రిస్క్రిప్ట్ చేసింది. ఆయన మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత ఈ లాస్ట్ ఒక టూ వీక్స్ నుంచి కొంచెం పెయిన్ అనేది తగ్గడం స్టార్ట్ అయింది మళ్ళీ తాతయ్య గారికి. ఇంతకు ముందు కంటే ఇప్పుడు బాగా కొంచెం యాక్టివ్గా ఉన్నారు, అంతా పర్లేదు, ఇప్పుడు ఆయనకి బాగానే ఉంది ఇప్పుడు. I hope అలా అందుకని మళ్ళీ కంటిన్యూ చేద్దామని మళ్ళీ విజిట్ చేయడం జరిగింది. మా తాతయ్య గారికి యాక్చువల్గా రేడియేషన్స్ పెడుతున్నప్పుడు అది స్టార్ట్ చేసినప్పుడు ఆయనకి పెయిన్ కానీ ఈ బాడీ హీట్ అనేది కానీ బాగా ఎక్కువగా ఉండేది. ఈ మెడిసిన్ యూజ్ చేస్తున్నప్పుడు కూడా మేము అదే ఫే అదే ఫేస్ చేస్తామేమో అని అనుకున్నాం. బట్ ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వచ్చి ట్రై చేసాము. మాకు అవేం ఫేస్ అవ్వలేదు. ప్లస్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీనివల్ల మాకు ఏమీ రాలేదు, అంతా నార్మల్గానే జెన్యున్గానే ఉంది.
లాస్ట్ మంత్ డాక్టర్ గారి దగ్గర రావడం జరిగింది. punarjan ayurveda రావడం జరిగింది. నేను వచ్చిన కాడ నుంచి ఒక వన్ మంత్ మందులు ఇచ్చారండి డాక్టర్ గారు, అన్ని బాగానే చూస్తున్నారు. కాకపోతే నాకు ఒక రెండు మూడు వారాల వరకు పెద్దగా ఎఫెక్ట్ ఏం తెలియలేదు. లాస్ట్ వారం నుంచి కొంచెం తేడా కనిపించింది. అదే విషయం డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ మందులు వాడమన్నారు. ఏదైనా కానీ మనం ఒక రెండు మూడు నెలలు గట్టిగా వాడితేనే తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఏంటంటే అందరూ కూడాను నమ్మకం పెట్టి దాని మీద వాళ్ళ మీద నమ్మకం ఉంచండి, మందు మీద నమ్మకం ఉంచండి. మన జాగ్రత్తలో మనం ఉంటే తగ్గుద్దనే అభిప్రాయం నాకుంది.